హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel MMTV lifestyle. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే అయితే ముందు నైట్ కలిపిన పిండిలన్నీ పొంగిపోయినాయి ఏంటని అసలు ఏమైందని అట్లయితే చెక్ చేశాను. ఇంకా తర్వాత అయితే ముందు రోజే కడిగిన సామాన్లు అవి ఉంటే అవన్నీ వాటిని ఎక్కడివక్కడ పెట్టేసుకుంటున్నాను అనమాట. అవి పెట్టుకుంటే మనకు పనులు చేసుకోవడానికి అయితే కొంచెం ఈజీ అవుతుంది కదా అని. ఇంకా ముందు రోజు అయితే నేను దోశ పిండి ఇంకా ఇడ్లీ పిండి కూడా కలిపి పెట్టుకున్నాను. అంటే వీళ్ళు ఇడ్లీ అడుగుతారు, లేదా దోశ అడుగుతారు, లేకపోతే ఊతప్పం అడుగుతారు. వాళ్ళకి నచ్చినవి చేయడానికి రెడీగా ఉంటాయని. తర్వాత ఏంటంటే మీ పిల్లలకి నైట్ మిల్క్ ఇచ్చిన తర్వాత మిగిలిన పాలుని నేను టీ కోసం అని చెప్పేసి వేడి చేసి ఫ్రిడ్జ్లో పెడతాను కదా, దానిపైన మేగడైతే ఎక్కువగా వస్తుంది. ఆ మేగడంతా కూడా పిల్లలకి తీసేసి, అంటే పిల్లలు మా బాబుకైతే జ్యూసెస్ ఏమైనా చేసినప్పుడు ఆ మేగడ వేసి చేస్తూ ఉంటాను. వాడికి ఇష్టం, వాడికి నచ్చుతుంది దానికోసమని. ఇంకా మేగడ ఒకవేళ ఎక్కువగా ఉంటే నెయ్యి చేసుకోవచ్చు కదా అన్నట్టుగా ఇంకా మేగడ తీసేస్తాను. ఇంకొక పక్కేమో రైస్ పెట్టాను, ఒక పక్కేమో చట్నీ కోసం చట్నీకి పచ్చిమిర్చి ఇవి పల్లీ చట్నీ చేస్తున్నాను, ఫ్రై చేస్తున్నాను. రైస్ ఇంకా వార్చేసుకుని ఇంకా రైస్ అయితే పక్కన పెట్టేసాను. ఇంకో పక్క ఏంటంటే చట్నీకి అవన్నీ ఫ్రై చేసి చట్నీ కూడా చేసేసాను. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా పిల్లలంటే మా చిన్న బాబు ఒకడే వెళ్తున్నాడు, పెద్దోడికైతే ఇంకా హెల్త్ క్లియర్ అవ్వలేదు. అందుకని వాడిని ఎగ్జామ్ టయానికి మాత్రం తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తున్నాను. ఈ వీడియో 4 డేస్ బ్యాక్ది, అందుకనే. తర్వాత మా వాడు ఒక్కడే వెళ్తున్నాడు కదా, వాడి కోసం అయితే దోశ వేస్తున్నాను. ఈ దోశ పెనం కొన్న కాడ నుంచి 2 వేసే కాడ ఒక్క దోశ వేస్తే సరిపోతుంది. ఇంక వాడికి టిఫిన్ పెట్టేశాను. ఇంక వాడు టిఫిన్ చేసే లోపు అయితే లంచ్ బాక్స్ అయితే సర్దేస్తున్నాను. వాడు ఎగ్ రైస్ చేయమన్నాడు. ఎగ్ రైస్ ఇంకా కర్డ్ రైసు స్నాక్స్ పెట్టి దాంతోపాటే కొంచెం సబ్జా వాటర్ అయితే పెడుతున్నాను. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకోసమని సబ్జా వాటర్ ఇంకా నార్మల్ వాటర్ కూడా పెట్టేసి వాడికైతే బాక్స్ ఇచ్చి వాడిని స్కూల్కి పంపేశాను. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత అయితే ఒక పక్కన ఎగ్స్ కూడా ఉడికిపోయినాయి. ఎగ్స్ ఉడికిపోయిన తర్వాత కోడిగుడ్డు ఎండ్రాయిలు పులుసు పెడుతున్నాను. కోడిగుడ్డు ఎండ్రాయిలేమో ఇగురు వండుతున్నాను. మామిడికాయ పచ్చి రొయ్యలు అయితే ఇంకా అది పులుపు కింద ఉంటుంది కాబట్టి ఇది ఇగురు, ఇది పులుపు కింద ఉంటుందని ఇంకా 2 కూరలు అయితే చేస్తున్నాను. 2 ఎందుకు చేస్తున్నానంటే మొన్న రొయ్యలు తెచ్చినప్పుడు కొంచెం రొయ్యలు అయితే తీసి పక్కన పెట్టాను. ఇంట్లో మామిడికాయ ఉంది, ఎప్పటి నుంచో తినాలనిపించి ఇంకా అందుకోసం అని చెప్పి ఒక పక్కేమో పచ్చి రొయ్యలు మామిడికాయ తాలింపు పెడతానమాట. ఇవన్నీ అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, పచ్చి రొయ్యలు, మామిడికాయ అన్నీ ఉడకనిచ్చి తర్వాత దాంట్లో తాలింపు వేసుకుంటాను. అప్పుడు కూర టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది అమ్మమ్మల రెసిపీ, ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి ఇలాగా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమీ కూడా అవసరం లేదు. ఇంకో పక్క ఏంటంటే ఆనియన్స్ ఫ్రై చేసి దాంట్లోనే ఎండ్రొయ్యలు వేసి ఎండ్రొయ్యలు కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఉప్పు, కారం, ఇంకా జీలకర్ర, అల్లం కాదు ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ వేసేసి అందులోనే ఎగ్స్ వేసి కాసేపు ఉడకనిస్తే ఎండు రొయ్యలు కోడిగుడ్డు ఇగురు రెడీ అవుతుంది. ఇంకా రొయ్యలు మామిడికాయ ఒకటి. నాకైతే అసలు ఈ రెండు కూరలు కూడా ఫేవరెట్. ఫస్ట్ టైం ఏమో ఇలా రెండు నాకు ఇష్టమని ఒకేసారి వండుకున్నాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయ్యి పెట్టేశాను. ఇంకా తర్వాత నైట్కి వచ్చేసి మా వాడికి హెల్త్ బాగోపోవడం, ఫుడ్ ఏమీ తినట్లేదు, దానికోసమని ఇడ్లీ వేసి వాడికి అల్లం పచ్చడితో ఇడ్లీ పెట్టాను. ఇంక మా హస్బెండ్ ఏమో జ్యూస్ చెయ్యి అని చెప్పారు. ఆయన ఏమి తిన్నా జ్యూస్ చేయమన్నారు. ఆయన నైట్ టైం ఫుడ్ ఏం తీసుకోరు. ఇంక దానికోసమని అయితే ఆయనతో పాటు పిల్లలకు కూడా కొంచెం ఇద్దామని చెప్పి ఇంకా జ్యూస్ అయితే చేస్తున్నాను. ఎక్కువగా ఇంక ఈ ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదా, కర్బూజా జ్యూస్ కానీ, వాటర్ మిలన్ కానీ, బనానాతో కానీ ఇలా జ్యూసెస్ లేదా డైరెక్ట్ ఇచ్చేస్తూ ఉంటాను. ఇంకా నైట్ టైము ఏంటంటే నేను ఫుడ్ తినకపోవటం, జ్యూస్ చేయమన్నారు కదా, ఇంకా మా వాళ్ళు కూడా మాకు కూడా జ్యూసే కావాలి, మేము పీసెస్ తినంలే అన్నారు. ఇంకా అందుకోసమని జ్యూస్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. మీకు తెలుసా, జ్యూస్లో షుగర్ బదులు బెల్లం పాకం వేయండి. ఇంకా జ్యూస్ ఇంకా టేస్టీగా మనం బెల్లం వేసినట్టుగా తెలియకూడదు అనుకుంటే దాంట్లో ఒక హార్లిక్స్ ప్యాకెట్ ఉంటుంది కదా 5 రూపీస్ది, అది వేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా మనం కట్ చేసుకున్న ఈ ముక్కలు వేసి దాంట్లోనే కొంచెం ఐస్ క్యూబ్స్ వేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి తర్వాత దాంట్లోనే కొంచెం బెల్లం పాకము, అంటే షుగర్ ప్లేస్లో బెల్లం పాకం వేస్తున్నాను నేను. ఆ బెల్లం పాకము ఇంకా హార్లిక్స్ ప్యాకెట్ వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా మిక్సీ పట్టాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఐస్ క్యూబ్స్ కూడా అయిపోవచ్చినాయి, ఎన్నో లేవు కొంచెమే ఉంటాయి. ఇంకా ఐస్ క్యూబ్స్ కూడా వేసేసాను. ఇక్కడ కర్బూజా కూడా వేసేసాను కదా. జ్యూస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఐస్ క్యూబ్స్ ఇంకా ఈ కర్బూజాని అయితే ముందు మెత్తగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత మాత్రమే గడ్డ కట్టిన పాలు ప్యాకెట్లు తెచ్చుకుని 10 రూపీస్ ఫ్రీజర్లో పెట్టేస్తాను. అవి గడ్డ కట్టేస్తాయి కదా, దాన్ని కొంచెం మెత్తగా దంచుదాను అనమాట. దంచేది ఉంటుంది కదా, దాంతో ఒకసారి ప్యాకెట్తో ఉండగానే మెత్తగా దంచితే అది కొంచెం పొడుం పొడుం కింద అయిపోద్ది, ఐస్ పొడుం కింద. అప్పుడు దాన్ని కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. కానీ మిల్క్ ఎప్పుడైనా సరే ఏ జ్యూసెస్ చేసినా కానీ మిల్క్ లాస్ట్లో వేసి ఒక 2 మినిట్స్ మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువసేపు అయితే మిక్సీ పడకూడదు మిల్క్ వేసిన తర్వాత. నేను అందుకే ముందు ఇవన్నీ వేసేస్తున్నాను. ఇవన్నీ వేసి మెత్తగా మొత్తం పేస్ట్ కింద అయిపోయిన తర్వాత మాత్రమే మిల్క్ వేస్తాను నేను. ఇక్కడ చూసారా, బెల్లం పాకము పట్టి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను కదా, అదే యూస్ చేస్తున్నాను ఇక్కడైతేని. బెల్లం పాకం అయితే మేము ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేస్తాము, అంత గమ్మున షుగర్ అయితే తీసుకోము. ఇంకా సబ్జాలు అయితే నానబెట్టడం మర్చిపోయాను, ఎలాగా ఈ మిక్సీ అవి లోపు నానిపోతాయని ఇంకా వాటిలో కొంచెం వాటర్ వేసి అయితే దాన్ని పక్కన పెడుతున్నాను అనమాట. ఇది మిక్సీ పట్టేలోపు సబ్జాలు కూడా నానిపోతాయి కదా, అందుకోసం అని చెప్పి.
ఇంకా తర్వాత అయితే మా వాడికి అసలు హెల్త్ బాగాలేదు కదా, ఇంక వాడికి టానిక్స్ అవి పెట్టి కొంచెం జ్యూస్ ఇస్తే వాడికి ఫ్రీగా అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పి ఇంకో మిల్క్ ప్యాకెట్ని కూడా కొంచెం కచ్చబిచ్చగా ఇలాగ దంచి దాంతో ఒకసారి చిదిపితే అది మరీ ఐస్ గడ్డలా కాకుండా పిండి పిండి కింద అవుతుంది. అప్పుడు మనకు కూడా జ్యూస్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. దానికోసమని ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసి ఇంక దీన్ని బాగా మెత్తగా ఇంకొక 2 మినిట్స్ పట్టుకున్నామంటే మన జ్యూస్ అయితే రెడీ అవుతుంది. ఇంకా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంక పిల్లలకి ఇంకా మా హస్బెండ్కి మా అందరికీ కూడా ఇంకా గ్లాసెస్లో వేసుకుని తాగేస్తామన్నమాట. ఇక్కడ ఏదో వీడియోలో చూపించడం కోసం ఈ దెయ్యం గ్లాసుల్లో వేస్తున్నానని అస్సలు అనుకోకండి. పిల్లలకి వీటిలో తాగడం బాగా అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి వాటిలోనే తాగిస్తున్నాను. కాకపోతే ఇది 2 గ్లాసెస్ కలిపి ఒక కప్పులోనే ఎక్కేస్తుంది అనమాట. మొత్తం మిక్సీ చేసిందంతా ఈ రెండిట్లోకి సరిపోయింది చూసారా, అంత ఫుల్ అవుతుంది దీంట్లో వేసేటప్పటికి. ఇంక దీంట్లోనే కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే సబ్జాలు వేసుకోండి, బాగుంటుంది. ఈ ఎండలకి ఈ సబ్జాలు అవి తాగటం వల్ల మనకే మంచిది కదా, దానికోసం అని చెప్పి ఇంకా ఇందులో సబ్జాలు వేసేసి కలిపేసి ఇంక నేనైతే ఫస్ట్ కొంచెం తాగేసి ఒక్కడికి ఇచ్చేస్తాను అనమాట మా బాబుకి. వాడిని పిలుస్తున్నా రావట్లేదు, ఇంక నేను తాగుతున్నాను. ఇంకా నేనే ఇక్కడ ఈ దెయ్యం కప్పులు ఎప్పుడు కొన్నానో కానీ వీళ్ళకి అసలు బాగా నచ్చేసాయి. ఈ కప్పుల్లోనే తాగుతున్నారు రెగ్యులర్గానే, వీళ్ళకి అంత నచ్చేసాయి వీళ్ళకి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.